Hi అందరికీ, welcome to JERM-SEries YouTube channel. అందరికీ నమస్కారం. మీకు కావాల్సిన మోస్ట్ అవైటెడ్ వీడియోలోకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే విషయం A P D S C twenty twenty five cut off mark గురించి. మీరు వంద మార్కుల్లో ఎంత స్కోర్ చేస్తే గవర్నమెంట్ టీచర్ అవ్వచ్చో తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ వీడియో పూర్తి డీటెయిల్గా అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. First part one. Part వన్లో మనం ఏం తెలుసుకుందాం? డిఎస్సి స్ట్రక్చర్ ఎక్స్ప్లెయిన్డ్ అనమాట. ముందుగా APDSC అంటే ఏంటో క్లియర్గా మనం తెలుసుకుందాం, ఓకేనా? అసలు డిఎస్సి అంటే ఫుల్ ఫామ్ ఏంటి? District selection committee. So ఇది టీచర్స్ పోస్టుల కోసం రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే పరీక్ష అనమాట. సో నెక్స్ట్, ఇక్కడ నేను రాయడం మర్చిపోయాను. ఈ పరీక్ష ద్వారా S G T, school assistant, T G T, P G T లాంటి విభిన్న పోస్టులు భర్తీ చేస్తారు. టోటల్ హండ్రెడ్ మార్క్స్కి అనమాట. సో ఇందులో సెపరేషన్స్ ఏంటంటే subject knowledge, general knowledge, child development and psychology etcetera ఇలాంటివన్నీ కలిపి హండ్రెడ్ మార్క్స్కి వస్తాయన్నమాట. Next part two, cut off ఎలా నిర్ణయిస్తారు? యాక్చువల్గా ఇదే అసలుమైన మెయిన్ ఇంపార్టెంట్ క్వశ్చన్. సో ఈ కట్ ఆఫ్ అనేది చాలా ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది. కేటగిరీస్లోకి వస్తే O C, B C, S C and S T. Okay, next ఏంటంటే పోస్టుల సంఖ్య. యాక్చువల్గా ఎన్ని పోస్టులు గవర్నమెంట్ రిలీజ్ చేసింది అనే కౌంట్ని కూడా వాళ్ళు చూస్తారు. సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే అప్లై చేసిన అభ్యర్థుల సంఖ్య. ఇన్ని పోస్టులకి ఇంతమంది అప్లై చేశారని ఉంటుంది కదా, ఎంతమంది అప్లై చేశారని చూస్తారు. Next paper level difficulty. ఈ పేపర్ లెవెల్ డిఫికల్టీ అంటే షిఫ్ట్స్ ప్రకారంగా ఎగ్జామ్స్ అనేది పెట్టారు కదా. So morning shift, afternoon shift, evening shifts ప్రకారంగా ఆ పేపర్ లెవెల్ డిఫికల్టీని చూస్తారు. ఇంకోటి ఏంటంటే రిజర్వేషన్స్ జోన్ వైజ్గా, డిస్ట్రిక్ట్ వైజ్గా చూస్తారనమాట. సో వాటి విధంగా డిస్ట్రిబ్యూట్ చేస్తూ అప్పుడు అలా మనకి కట్ ఆఫ్ అనేది చూస్తారు. సో మీకు ఇప్పుడు అర్థమైంది కదా part one and part two. So part one ఏంటంటే డిఎస్సి స్ట్రక్చర్, అసలు డిఎస్సి ఏంటి, డిఎస్సిలో ఏంటి ఏంటి ఉంటాయి అనేది. సో ఆ సబ్జెక్ట్స్ ఏంటి, ఎన్ని మార్క్స్, టోటల్ హండ్రెడ్ మార్క్స్కి కలిపి మనకి డిఎస్సి ఎగ్జామ్ అనేది పెడతారు. So eighty marks D S C and twenty marks TET exams అనమాట. ఓకే, నెక్స్ట్ పార్ట్ టూ ఏంటో తెలుసు చూసారు కదా. పార్ట్ టూ ఏంటంటే cut off. So cut off అసలు యాక్చువల్గా మనకి ఎలా ఇస్తారు, ఓకే, క్యాస్ట్స్ వైజ్గా, తర్వాత అందులోని ఈ కేటగిరీస్లోని బీసీ, ఓసీ, ఎస్సీ, ఎస్టీలో ఏంటంటే బీసీబీ, బీసీడీ, బీసీఏ, ఓసీ, ఇందులో కొన్ని క్యాట్ వేరే వేరే ఉంటాయి కదా, అలాగా చూస్తారు. నెక్స్ట్ మేల్ అండ్ ఫీమేల్స్లో చూస్తారు. ఓకే, పోస్టుల సంఖ్య ఇవన్నీ చూస్తారనమాట. అప్లై చేసిన అభ్యర్థుల సంఖ్య, పేపర్ లెవెల్ డిఫికల్టీ, రిజర్వేషన్స్. అదే రిజర్వేషన్స్ చెప్పాను కదా నేను, మేల్, ఫీమేల్, తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వాళ్ళకి రిజర్వేషన్స్, తర్వాత పీహెచ్ వాళ్ళకి అలా చూస్తారనమాట. అండ్ జోన్ వైజ్ ఇప్పుడు మనకి తెలిసింది కదా, కొన్ని డిస్ట్రిక్ట్స్లో ఏంటంటే కాంపిటీషన్స్ ఎక్కువ ఉంటాయి, అక్కడ కొంచెం కట్ ఆఫ్ ఎక్కువ ఇవ్వచ్చు.
కొంచెం కొన్ని డిస్ట్రిక్ట్స్లో ఏంటంటే కాంపిటీషన్స్ తక్కువ ఉంటుంది. సో అక్కడ కొంచెం కట్ ఆఫ్ తక్కువ ఇచ్చే అవకాశం ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఓకే, ఆ విధంగా మనకి రిజర్వేషన్స్ అండ్ జోన్ వైజ్గా అలా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు వరకు నేను చెప్పేదంతా ఓకే, నేను చెప్పే కట్ ఆఫ్స్ ఏంటంటే నేను నార్మల్గా ఎక్స్పెక్ట్ చేసేవి. యాక్చువల్ ఫైనల్ కట్ ఆఫ్ అనేది గవర్నమెంట్ తర్వాత రిలీజ్ చేస్తుంది. నేను చెప్పేదానికన్నా ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. ఓకే, పార్ట్ త్రీ పార్ట్ త్రీలో ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అసలు కాంపిటీషన్ ఎలా ఉంటుంది. ఓకే, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కాంపిటీషన్ ఏంటంటే చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు ఈ విషయం అర్థమైందో లేదో నాకు తెలియదు. సో యాక్చువల్గా టెట్ రాసినప్పుడు ఏంటంటే చాలామంది క్లియర్ చేసేసారు. అండ్ టూ ఇయర్స్గా ఏంటంటే అసలు డిఎస్సి అనేది జరగలేదు, ఎగ్జామ్ అనేది లేదు కాబట్టి సో కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. నెక్స్ట్ నోటిఫికేషన్ లేట్గా ఇవ్వడం వల్ల కూడా అప్లికేషన్స్ చాలా పెరిగాయి. ఈసారి ఏంటంటే లక్షల్లో లక్షల్లో ఉన్నారనమాట ఎగ్జామ్స్ రాసేవాళ్ళు. Okay, so genuine cut off మరింత కీలకంగా అవుతుందన్నమాట. అందుకే వాళ్ళకు కూడా లేట్గా లేట్ అవుతుంది genuine cutoff ఇవ్వడానికి కూడా. Okay, so next part four ఏంటంటే genuine cut off expectations for hundred marks. So O C category O C కేటగిరీలో మనం చూస్తే ఏంటంటే కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో అక్కడ మనం ఎక్స్పెక్ట్ చేసే కట్ ఆఫ్ ఏంటంటే seventy two to eighty sorry seventy two to seventy eight ఉండొచ్చు. Okay, next B C category. B C category మనం చూస్తే ఏంటంటే ఓసీ కన్నా కొంచెం తక్కువ కాంపిటీషన్ ఉంటుందన్నమాట. స్టిల్ స్టిల్ బీసీలో కాంపిటేటివ్ ఎక్కువ. సో అక్కడ మనం ఎక్స్పెక్ట్ చేసే కట్ ఆఫ్ ఎంతంటే sixty eight to seventy five marks ఉండొచ్చు. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ, అక్కడ మనం కట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేసేది ఎంత అంటే sixty to sixty six marks. Next S C category, ఇక్కడ మనం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత అంటే fifty five to sixty two marks. Next P H candidates, అక్కడ cut off will be around forty five to fifty five marks ఉండొచ్చు. ఓకేనా, ఇది జస్ట్ ఇందాక చెప్పాను కదా, ఇది just approximate, final cut off అనేది కాదు. సో ఫైనల్ కట్ ఆఫ్ అనేది స్కోర్ అండ్ జోన్ ఆధారంగా మారిపోతుంది. ఓకే, నెక్స్ట్ పార్ట్ ఫైవ్ ఏంటంటే subject wise cut off trend అనమాట. సో ఇక్కడ మనకి ఎస్జిటి ఎస్జిటిలో ఏంటంటే మనం చూస్తే హై కాంపిటీషన్ ఉంటుంది. అక్కడ కట్ ఆఫ్ వచ్చేసి ఓసీకి సెవెంటీ టూ ప్లస్ ఉండాలి, బీసీకి సిక్స్టీ ఎయిట్ ప్లస్ ఉండాలి. నెక్స్ట్ ఎస్ఏ మ్యాథ్స్, ఈ ఎస్ఏ మ్యాథ్స్కి ఏంటంటే హై డిమాండ్ అనమాట. సో సబ్జెక్ట్ డిఫికల్ట్ కూడా చాలా ఎక్కువ. అక్కడ కట్ ఆఫ్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ ఉండొచ్చు. Next S A biological science, so ఇక్కడ ఈ సబ్జెక్ట్కి ఏంటంటే కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. అక్కడ కట్ ఆఫ్ వచ్చేసి సిక్స్టీ టు సిక్స్టీ సిక్స్ ఉంటుంది. నెక్స్ట్ లాంగ్వేజ్ పండిట్, ఇక్కడ ఏంటంటే తెలుగు అండ్ హిందీ, ఇక్కడ కట్ ఆఫ్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ ఉంటుంది. నెక్స్ట్ పీఈటీ, ఈ పీఈటీకి కట్ ఆఫ్ ఎంత ఉంటుందంటే fifty five to sixty ఉంటుంది. ఓకే, అర్థమైంది కదా? మళ్ళీ ఒకసారి చూద్దాం. ఎస్జిటికి హై కాంపిటీషన్, అక్కడ కట్ ఆఫ్ వచ్చేసి ఓసీకి సెవెంటీ టూ, బీసీకి సిక్స్టీ ఎయిట్. ఎస్ఏ మ్యాథ్స్కి ఏంటంటే cut off sixty five to seventy, ఎందుకంటే ఆ సబ్జెక్ట్ కొంచెం డిఫికల్ట్ అండ్ అండ్ ఆ సబ్జెక్ట్కి డిఫ్ డిమాండ్ ఎక్కువ. Next S A biological science cut off sixty to sixty six. Languages Hindi Hindi and Telugu cut off వచ్చేసి sixty five to seventy. P E T cut off వచ్చేసి as usual fifty five to sixty. Okay, అర్థమైంది కదా? ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. కమెంట్స్లో మీ స్కోర్ని, ప్రిపరేషన్ జర్నీ గురించి తెలపండి. ఇంకా ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి JERM-SERIES. Thanks for watching. Have a nice day.